నాతోని మాట్లాడు నా పల్లి చంపియా.
మొహరం ఈ పేరు వినగానే చాలామందికి తెలియదు. అసలు విలేజ్ సైడ్ అయితే అసలే గుర్తుపడరు, ఎందుకంటే పీర్ల పండుగ అనే తెలుసు. మనలో చాలామందికి తెలియదు అసలు పీర్ల పండుగ ఎందుకు జరుపుకుంటారో. చాలామంది ముస్లిమ్స్ కూడా ఈ పండుగని జరుపుకోరని తెలిసింది. అసలు ఈ మొహరం అంటే పండుగనా లేక పర్వదినాలా? ఈ మొహరం టైంలో ముస్లిమ్స్ ఏం చేస్తారు? సో ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం మనం ఇప్పుడు. సో చాలామంది ఈ మొహరంని అయితే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు ఫ్రెండ్స్. కొంతమంది ఒక విధంగా, కొంతమంది ఒక విధంగా జరుపుకుంటారు. మీ ఊర్లో కూడా ఏ విధంగా జరుపుతారో ఒకసారి కామెంట్ చేయండి కింద, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అసలు కథలోకి వెళ్తే 14వ శతాబ్దంలో జరిగిన త్యాగానికి గుర్తుగా మొహరం అయితే జరుపుకుంటారంట ఫ్రెండ్స్. నిజానికి మొహరం అనేది ఒక పండుగ కాదు, త్యాగానికి ప్రతీక. ముస్లిం మతానికి చెందిన సున్నీలు, షియాలు రెండు తెగల వారు వేరువేరుగా మొహరంని నిర్వహిస్తుంటారంట. ఒక్కొక్క తెగ వారు ఒక్కొక్క విధంగా జరుపుతుంటారు. మొహరం జరిగే 10 రోజులు విషాద దినాలు కానీ ఎంత మాత్రం పర్వదినాలు అయితే కావు. అందుకే మొహరాన్ని పండుగ కాకుండా పర్వదినాలు జరుపుకుంటారు. సో మన ఊర్లలో అయితే పండుగలాగా జరుపుకుంటాం తెలియక. కొంతమంది ముస్లిమ్స్ మొహరం నెల మొత్తం సంతాప దినాలుగా భావించి నల్ల బట్టలు వేసుకొని యుద్ధంలో అమరులైన వారిని తలుచుకొని బాధపడుతూ గుండెలు బాదుకొని రక్తం చిందిస్తూ వారికి సంతాప దినంగా తెలుపుతారట. దీన్ని మాతం చదవడం అంటారు. ఒకప్పుడు ప్రాచీన కాలంలో అరబ్లు, అరేబియన్ యోధులు చాలామంది అరబ్ క్యాలెండర్ని వాడేవారట. అరబ్ క్యాలెండర్ ప్రకారం మొహరం అనేది ఒకటి మొదటి నెల. అంతేకాకుండా రంజాన్ తర్వాత వచ్చే పవిత్ర మాసంగా మొహరాన్ని భావిస్తుంటారు. ఇక ఇప్పుడు మనం అసలు కథలోకి వెళ్దాం. అసలు మొహరం ఎందుకు జరుపుకుంటాం, మొహరం వెనుక ఉన్న కథ ఏంటియో మొత్తం పూర్తిగా తెలుసుకుందాం. మహమ్మద్ ప్రవక్త ఏం చెప్పారంటే, ప్రజలు వాళ్ళకి నచ్చిన ప్రజాస్వామ్యాన్ని ఉపయోగించుకొని వారికి నచ్చిన విధంగా ప్రతినిధులను అంటే ఖలీఫాలను ఎన్నుకోవాలి. హజరత్ ఉమర్, హజరత్ అలీ ఇలాంటి చాలామంది ఖలీఫాలు ప్రజలు ఎన్నుకున్నవారేనట. ఇక హజరత్ అలీ తర్వాత ప్రజలు ఇమాం హసన్ను ఖలీఫాగా ప్రజలు ఎన్నుకున్నారట. ఇది జరిగిన తర్వాత అప్పటి కాలంలో సిరియా ప్రాంత గవర్నర్గా ఉన్న మావియా అనే వ్యక్తి ఎలాగైనా ఇమాం హసన్ని ఖలీఫాగా తప్పించి తానే ప్రతినిధిగా ఉండాలనుకున్నాడు. అదే కుట్రతో ఇమాం హసన్ పై యుద్ధం ప్రకటించాలనుకున్నాడు మావియా చక్రవర్తి. ఈ విషయం హసన్కి తెలియడంతో యుద్ధం జరిగితే చాలా మంది పేద ప్రజలు చనిపోతారని, జరగకుండా యుద్ధం వద్దని మావియాకు కావాల్సింది ఈ పదవే కదా, ఇదే ఇచ్చేస్తున్నా అని ఆ పదవి నుండి తప్పుకున్నాడట. ఇమాం హసన్ ఇలా పదవికి త్యాగం చేసినప్పటికీ కూడా తృప్తి చెందని శత్రువులు కొన్ని రోజుల తర్వాత ఇమాం హసన్ పై విషప్రయోగం చేశారట. విషప్రయోగానికి గురై ఇమాం హసన్ అమరులయ్యారు. అమరులైన కొద్ది రోజులకే మావియా తన కుమారుడు యజీద్ను ఖలీఫాగా నియమించారట.
ఇమాం హసన్ విషప్రయోగానికి గురైన సంగతి ఇమాం హుసేన్ కూడా తెలిసింది. ఇరువురు అన్నదమ్ములు అనమాట. దైవ ప్రవక్త కొడుకులు మహమ్మద్ ప్రవక్త ఇద్దరు, వారిద్దరికి కుమారులు ఇద్దరు, హసన్, హుసేన్. హసన్ విషప్రయోగానికి గురైన సంగతి హుసేన్కి తెలిసింది. ఇలా అన్యాయంగా దొంగచాటుగా ఇమాం హసన్ని చంపాడని సహించని తన తమ్ముడు ఇమాం హుసేన్ జరిగిన వాటి గురించి చర్చించడానికి రాజధాని అయినటువంటి కృపాకు బయలుదేరాడట. ఇలా వాళ్ళ తమ్ముడు ఇమాం హుసేన్ వస్తున్నాడని తెలిసి మావియా కొడుకు యజీద్ రాజధాని వస్తున్న ఇమాం హసన్ను పరివారాన్ని మొత్తం ఆపడానికి తన సైన్యాన్ని ఎదురు పంపించాడట. యజీద్ సైన్యంలో ఉన్న సైన్యాధిపతి ఇమాం హుసేన్తో పాటు వస్తున్న 72 మంది సైనికులను కర్బలా ప్రాంతం దగ్గర ఆపి మీరు యజీద్ని రాజుగా ఒప్పుకోకపోతే యుద్ధం ప్రకటిస్తామని సైన్యాధిపతి హుసేన్కి చెప్పాడట. కానీ హుసేన్ వారి మాటలకు ఒప్పుకోకపోవడంతో వీరి మధ్య యుద్ధం ప్రారంభమైంది. యజీద్ సైన్యం ముందు వీరు నిలవలేక వారు మొత్తం 71 మంది అమరులయ్యారు. చివరి రోజు 10వ రోజున హుసేన్ ఒక్కడే మిగిలాడు. యుద్ధం జరిగే చివరి రోజున శుక్రవారం కావడంతో మధ్యాహ్నం నమాజ్ కోసం శత్రువుని కొంత టైం అడిగి హుసేన్ నమాజ్కి వెళ్తాడు. అలా నమాజ్ చేస్తున్న హుసేన్ని అన్యాయంగా వెన్నుపోటు పొడిచి చంపేస్తారు శత్రువులు. ప్రజల కోసం ప్రాణాలు వదిలేసిన ఇమాం హసన్ని హుసేన్ని అమరవీరులుగా భావిస్తారు. సో వారి యుద్ధం అయితే ముగుస్తుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అయితే మొహరం నెలలో జరిగేది 10 రోజులు విషాద దినాలే తప్ప ఎంత మాత్రం పర్వదినాలు అయితే కావు. సో ఇప్పుడు యుద్ధం గురించి పక్కన పెడితే ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాల్లో మనం పండుగను ఏ విధంగా జరుపుకుంటున్నాం కూడా తెలుసుకుందాం. ముస్లింలతో పాటు మన చాలా మంది హిందువులు కూడా మనం కులాలకు మతాలకు అతీతంగా మనం ఈ పండుగను అయితే జరుపుకుంటాం. కులాలకు మతాలకు అతీతంగా జరుపుకునే ఏకైక పండుగ పీర్ల పండుగ ఒకటే. ఇలాగ 10 రోజులైతే పండుగనైతే మనం నిర్వహిస్తుంటాం గ్రామాల్లో, సిటీలలో కూడా. హైదరాబాద్లో పాత బస్సులు కూడా చాలా అద్భుతంగా చేస్తారు పీర్ల పండుగని. షియా వాళ్ళు, సున్నీ వాళ్ళు ఇట్లా చాలామందికి మన ఊర్లలో అయితే పీర్ల పండుగ అంటేనే తెలుస్తుంది, ఈ మొహరం అంటే తెలియదు. పీర్ల పండుగ అంటే ఎంత చిన్న పిల్లగాన్ని అడిగినా పీర్ల పండుగ అంటే చాలా బాగుంటుంది అది అని చెప్తుంటారు. ఈ 10 రోజుల పాటు జరిపే ఈ పండుగలో ప్రతిరోజు మనం ఊదుపొగలు పీర్లకు సమర్పిస్తూనే ఉంటాం. మొహరం నెల అంటే అరబిక్ క్యాలెండర్ ప్రకారం మొహరం నెల అనేది ఒక నెల అన్నట్టు. మనకి జూన్ జూలై ఎట్లనో మొహరం అనేది ఒకటి నెల. ఆ నెలలో నెలవంక వస్తుంది కదా, నెలవంక చంద్రుడి ఆకారంలో నెలవంక వచ్చినప్పుడు మనం పెట్టెలను కదిలించి పీర్ల కొట్టని శుభ్రం చేసుకొని మొత్తం ఊదు పొగలతోటి డప్పు దరులతోటి అయితే మనం మొదలు పెడతాం పీర్ల పండుగని. ఇలా 10 రోజుల పాటు అయితే మనం పీర్ల పండుగని ఊర్లలో నిర్వహిస్తుంటాము. చాలామంది మొక్కులు చెల్లించిన వారు కుడుకలను సమర్పిస్తారు, బెల్లం సమర్పిస్తారు, ఊదు పొగలను చదివిస్తుంటారు, మేకను కూడా బలిస్తుంటారు. చాలా మంచిగా చేస్తుంటాం పీర్ల పండుగని అయితే ఊర్లలో.
ఇంకా మొహరం 10వ రోజున మాత్రం ఒక బావి దగ్గరికి తీసుకెళ్ళి మనకి సవారుకున్న దట్టిలే కానీ పూలదండలే కానీ అన్నీ కూడా శుభ్రం పరుచుకొని మళ్ళీ సేమ్ తీసుకొచ్చి కొట్టంలో పెడతాం అనమాట. సో ఈ విధంగా ప్రాసెస్ అయితే జరుగుతుంటుంది. మనకి పీర్ల పండగకి నెలవంక రాగానే ఆపలు దించి మంచిగా క్లీన్ చేసుకొని శుభ్రపరచుకొని చేస్తుంటాం. సో చివరి రోజున మనం బావి దగ్గరికి వెళ్ళి ఫాత్యాలు ఇచ్చేసి పంజాలను కడిగేసి మళ్ళీ శుభ్రపరచుకొని మళ్ళీ అక్కడ పెట్టేసుకుంటాం. సో ఈ విధంగా జరుగుతుంటుంది అనమాట పీర్ల పండుగ. మీ ఊర్లో ఎలా జరుగుతుందో కింద కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ లేకుంటే ఎక్కడికి వెళ్ళలేం మనం. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా మట్కిల గురించే కానీ దట్టిల గురించే కానీ తెలుసుకోవాలంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. సో అన్నీ కూడా చూడండి, చూడడానికి ప్రయత్నం చేయండి. Thank you friends.